Hello everyone, welcome to our channel.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మా recipe egg fry with pepper powder. ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు ఉడకబెట్టిన కోడిగుడ్లు, మిరియాల పొడి, కారం మరియు ఉప్పు. ఒక చిన్న రోట్లో 2 టీ స్పూన్ల మిరియాలు వేసి దంచి మిరియాల పొడిని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 5 గుడ్లను ఉడకబెట్టి పెంకు తీసి మిడిల్లో కట్ చేసి 2 ముక్కలు చేసుకోవాలి. నేను ఇక్కడ 5 గుడ్లను తీసుకున్నానండి. మీకు కావలిస్తే గుడ్ల క్వాంటిటీని పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక ఈ గుడ్లను వేసి 2 నిమిషాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. మిరియాల పొడి మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ ఫ్రైలో మిరియాల పొడి వాడడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తరువాత ఈ గుడ్లను మిడిల్లోకి కట్ చేసి 2 ముక్కలుగా చేసి మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా మిరియాల పొడి, కారం మరియు ఉప్పు వేసి మరో నిమిషం పాటు ఫ్రై చేయాలి. అంతే, ఎంతో రుచికరమైన egg fry with pepper powder ready. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends.
Thanks for watching friends. Bye bye.